Breaking news చూస్తున్నాం. Sangareddy జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై Hydra కొరడా జుల్పించింది. పెద్ద చెరువు సమీపంలో నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ను కూల్చివేసింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందిన ప్రహరీ గోడను గతంలో అధికారులు కూల్చివేశారు. అయితే తిరిగి మరోసారి అక్కడ ఫెన్సింగ్ను నిర్మించారు. దీనిపై ఐలాపూర్ రాజ్గోపాల్ నగర్ బందంకొమ్ము ప్రజలు Hydra కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన Hydra అధికారులు ఫెన్సింగ్ను కూల్చివేశారు. రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Sangareddy జిల్లా అమీన్పూర్లో అక్రమ నిర్మాణాలపై Hydra కొరడా జుల్పించింది. పెద్ద చెరువు సమీపంలో నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ను కూల్చివేసింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందిన ప్రహరీ గోడను గతంలో అధికారులు కూల్చివేశారు. అయితే తిరిగి మరోసారి అక్కడ ఫెన్సింగ్ను నిర్మించారు. దీనిపై ఐలాపూర్ రాజ్గోపాల్ నగర్ బందంకొమ్ము ప్రజలు Hydra కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన Hydra అధికారులు ఫెన్సింగ్ను కూల్చివేశారు. రూల్స్ అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.